Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజున ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివరాత్రి మహత్యం గురించి జి లీలాకుమారి గారు రచించిన ఈ శివరాత్రి మహత్యం గురించి అందరం కలిసి తెలుసుకుందాం. మహాశివరాత్రి మహత్యం. అసలు ఈ మహాశివరాత్రి పర్వదినము అనేది ఎలా ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది, కారణం ఏమిటి అనేది చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండవచ్చు. కాబట్టి వారందరి కోసం ఈ విషయం అందరం కలిసి తెలుసుకుందాం. మనకి సాధారణంగా ప్రతి నెల కృష్ణ చతుర్దశి రోజున శివరాత్రి వస్తూనే ఉంటుంది. దానినే మనం ఏంటంటామంటే మాస శివరాత్రిగా అంటాము. ఆ మాస శివరాత్రిగా దాన్ని భావించి శివుని యొక్క అనుగ్రహం పొందడానికి ఆ రోజు విశేష పూజలు చేస్తూ ఉంటారు. అందులో అత్యంత విశిష్టమైనది మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి పర్వదినం. ఇది శివపార్వతులకు ఎంతో ప్రీతికరమైనది. మహేశ్వరుడు నిర్గుణ నిరాకార పరబ్రహ్మ సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి అయి ఈ చరాచర ప్రపంచమంతటా వ్యాపించి ఈ సహజ లక్షణాలతో ఆయన నిరాకారుడయ్యాడు. కానీ భక్తులను అనుగ్రహించేందుకు, ఆశీర్వదించేందుకు సుగుణాకార నిర్గుణాకారాల ప్రతిరూపమే ఈ శివలింగ రూపమని, మిగిలిన దేవతల వలె శిరము మొదలైన ఇతర అవయవములు లేవు కాబట్టి ఈ దేవదేవునకు లింగమే ప్రతీకగా లింగ పూజను నిరాకార ఆరాధనగా చేస్తూ ఉంటారని దైవజ్ఞులు చెబుతారు. ఇక ఈ ఈశ్వరుడు Lingodbhava మూర్తిగా అవతరించుటకు గల కారణం ఏమిటో చూద్దాం.
దీనికి ఒక పురాణ గాథ ఉంది. ఒక పురాణ గాథ ఉందని చెబుతూ ఉంటారు. అదేమిటంటే, ఒకసారి బ్రహ్మ విష్ణుమూర్తులు వారి మధ్య ఒక అహంకారం తలెత్తి అది చివరకు ఎవరు ఎంతటి గొప్పవారో తేల్చుకోవాలనే స్థితికి పోటీ పడసాగారు. వారిని గమనిస్తున్న పరమశివుడు వారికి కలిగిన అహంభావాన్ని అణగద్రొక్కి ఇద్దరికీ చక్కని గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో మాఘమాసం చతుర్దశి నాడు వారి ఇరువురుకు మధ్య జ్యోతిర్లింగంగా రూపుదాల్చాడు. వారిరువురు ఆ లింగం యొక్క ఆది అంతాలను తెలుసుకోవాలని విష్ణుమూర్తి వరాహరూపం దాల్చి జ్యోతిర్లింగం అడుగు భాగానికి వెతుకుతూ వెళ్ళగా బ్రహ్మదేవుడు హంసరూపము దాల్చి ఆకాశం అంతా ఎగిరాడు. చివరకు ఆది అంతాలను కనుక్కోలేక ఓడిపోయి పరమేశ్వరుని శరణు వేడారు. అప్పుడు పరమశివుడు తన నిజరూపంతో దర్శనమిచ్చి వారిని అనుగ్రహించి వారి అహంకారాన్ని పోగొట్టాడు. దానితో బ్రహ్మ విష్ణువులు పరమేశ్వరుని ఆధిక్యతను గుర్తించి వారిని అంటే శివుని విశేష పూజలతో సేవించి కీర్తించారు. ఆ పర్వదినమే మహాశివరాత్రి అయ్యింది. శివపద మణిమాలలో సి అనగా శివుడనియు, వా అనగా శక్తి రూపమని చెప్పబడి ఉన్నది. ఈ శివరాత్రి నాడు విశేషమైన కాలం Lingodbhava కాలం. ఈ కాలం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట వరకు ఉంటుందట. ఆ సమయంలో నిర్మల మనస్సుతో శివ పంచాక్షరి జపిస్తూ ఉపవాస దీక్షతో పార్థివలింగానికి పూజాభిషేకాలు చేసి మొదటి జాములో పాలతోనూ, రెండవ జాములో పెరుగుతోనూ, మూడవ జామునందు నెయ్యితోనూ, నాలుగవ జామునందు తేనెతోనూ అర్చించిన ఉమాశంకరులకు అత్యంత ప్రీతికరము. అలాగే లక్ష బిల్వార్చన ఆచరించిన వారికి విశేష పుణ్యఫలం సిద్ధిస్తుందని, శివునిచే విసర్జించబడిన మొగలి పూలతో శివారాధన కనుక చేస్తే ఆ రోజు విష్ణుమూర్తి ప్రీతి కొరకై స్వీకరించి వారికి సహస్ర అశ్వమేధ ఫలం లభించి శివ సాయుధ్యం లభిస్తుందని పండిత శ్రేష్ఠులు శివరాత్రి మహత్యం గురించి వివరిస్తూ ఉంటారు. ఇంతటి విశిష్టమైన మహాశివరాత్రి పుణ్యదినం రోజున శివునికి విశేష అర్చనలు జరుపుకుని మనము పునీతులవుదాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇంతటి చక్కని ఈ మహాశివరాత్రి పుణ్యదినాన మహాశివరాత్రి మహత్యంగా మనకు అందించిన శ్రీమతి లీలా మహేష్ గారికి Mohanavani Telugu podcast తరపున, శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఈ అద్భుతమైన కథని మిగిలిన వారందరికీ షేర్ చేసి అలాగే లైక్ చేసి తప్పకుండా మీ కామెంట్ని చేయండి. మీరిచ్చే సహకారంతో ప్రతి ఒక్క అకేషన్కి, ప్రతి ఒక్క పర్వదినానికి మనం ప్రత్యేక కార్యక్రమాలు చేయడానికి మాకు శక్తి, ఒక హుషారు వస్తుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.